సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు నాగరాజు అండి, ప్రైవేట్ స్కూల్ టీచర్ని.
ఏంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, అమరావతి రాజధాని గురించి మాట్లాడుతూ అసలు అమరావతి అని పేరెత్తకుండా సోకాల్ రాజధాని అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దాని గురించి అసలు ఏం చెప్తారు సార్?
సోకాల్డ్ రాజధానిలోనే మీరు ఐదు సంవత్సరాల నుండి పరిపాలన చేశారండి. ఒకటి, అమరావతి అనేటువంటి పదాన్ని నోటితోటి పలకటానికే నువ్వు ఉచ్చరించటానికి ఇదైనటువంటి వాడి నాయకులు ఎట్లవుతామండి? నాయకులకి అనేటువంటి వానికి ఒక కులం, ఒక మతం ఒకటనేటువంటిది ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ నువ్వు ప్రేమించాల్సినటువంటిది. అసలు నీకు చెప్పినటువంటిదే ప్రేమాగుణం. దాన్ని వదిలేసి కక్ష, కార్పణ్యం, ద్వేషం, అసూయ లాంటి విషయాలు డెవలప్ చేసుకుంటున్నాను. అది కరెక్ట్ కాదు. అమరావతి రాజధాని అనేటువంటిది పలకకపోగా ఈ ప్రాంతం అనేటువంటిది నదీ గర్భంలో నిర్మించారని చెప్పినాను. నదీ గర్భంలో అమరావతి ఉందా? మరి ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన నదీ గర్భంలో ఉండి చేశారా? నది ఒడ్డున అని చెప్పి అనేటువంటిది, నది ఒడ్డున రాజధానులు లేవా? సింధులోయ నాగరికత కాడ నుంచి చూసుకున్నటువంటిది అసలు చరిత్రలో రాజధానులు అనేటువంటి ఎక్కడుండే అండి? హరప్ప, మొహంజదారో లాంటి పట్టణాలు సింధులోయ నాగరికత ఒడ్డున కాదా ఉంది? ఆ సింధులోయ అనేటువంటిది నది కాదా? అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి బాంబే, కలకత్తా, ఢిల్లీ లాంటి, చెన్నై లాంటి సిటీలు సముద్రపు ఒడ్డున కదా ఉంది. మరి అటువంటప్పుడు అమరావతి రాజధాని కృష్ణానది ఒడ్డున ఎందుకు ఉండకూడదు? వాటర్ ఫెసిలిటీ అవసరమా కాదా? కొన్ని సందర్భంలో హైదరాబాదులో వాటర్కి ఇబ్బంది పడినటువంటి ప్రాంతాలు చాలా చూసాం. అది అది జరగకూడదు, ఒక నూతన రాజధానికి అటువంటి జరగకూడదు, వాటర్ ఫెసిలిటీ అవసరం మెయిన్ అనేటువంటి ఉద్దేశంతో రెండు ప్రాంతాలకి అప్పట్లో పదమూడు జిల్లాలు, పదమూడు జిల్లాల్లో ఆరు జిల్లాలు ఉత్తరాంధ్ర కింద, ఆరు జిల్లాలు కిందగా ఉంటే సెంటర్లో ఉన్నటువంటి గుంటూరు రాజధానిగా చూజ్ చేసుకున్నారు. తప్పేంటి? తప్పు ఏంటని మేమంటాం కాదు, మీరు కూడా అన్నారు, మేము స్వాగతిస్తున్నామని చెప్పని అన్నారు.
అంటే సార్ గతంలో ము- ముప్పై మూడు వేల రా ఎకరాలు ఎలా సరిపోతే ఇంకెక్కువ కావాలి కదా అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. కానీ అలాంటిది ఈ రోజున అసలు అక్కడ రాజధాని దేనికి లైట్లు ఉండవు, కరెంట్ కరెంట్ ఉండదు, రోడ్లు ఉండదు, నీళ్లు ఉండదు అని చెప్పి ఒక పక్కన మాట్లాడతాడు. ఒక పక్కన భూగర్భ జలాల్లో అమరావతి కడుతున్నారని ఒక పక్కన మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు రెండు నాలుకల ధోరణిలాగా ఉంటుందండి. ఒకటేమో ముందు ఒకటి చెప్తారు, తర్వాత ఒకటి చేస్తారు. ఇంకోటి ఏంటంటే దళితులు నా మేనమామలు అంటారు, అదే దళితుల మీద కేసులు పెట్టేసి దళితుల్ని ఐఏఎస్ ఆఫీసర్ల కాడ నుంచి, ఐపీఎస్ ఐఏఎస్ల కాడ నుంచి సామాన్యుల వరకు నీ ప్రక్కన ఉన్నటువంటిదంతా కూడా మా దళితులేనండి. నిన్ను గెలిపించిందే మేము, ఎస్సీ ఎస్టీ బీసీ. వైసీపీ అనేటువంటిది ఎస్సీ ఎస్టీ బీసీని బేస్ చేసుకొని ఉన్నటువంటిది. అది కూడా ఎందుకు అధికారం నీకు అప్పచెప్పామంటే ఒక్క ఛాన్స్ అని చెప్పి నువ్వు అన్నావు ఒకటి. పైగా మీ నాన్నగారిని దృష్టిలో పెట్టుకొని మా దళితులు నీకు అధికారం ఇచ్చారు. అటువంటిది నువ్వు దాన్ని నిలుపుకోకపోగా ఏళ్ల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెడతావా?
పైగా ఈ రాజధాని పరిధిలో వాటర్ లేవు, కరెంట్ లేదు, రోడ్ ఫెసిలిటీ లేదన్నావా? మరి మీరు పరిపాలన చేసినప్పుడు ఏ తాగారు? పవర్ లేకుండానే అడ్మినిస్ట్రేటివ్ సెక్రటేరియట్లో మీరు వర్క్ చేశారా? అట్లానే ట్రాన్స్పోర్టేషన్కి మీరు రోడ్డు పక్కన ఉన్న చెట్లను అనేటువంటిది ఇచ్చేసి ఎక్కడికక్కడ సెక్యూరిటీని ఉపయోగించుకొని మీరు పరిపాలన చేశారు కదా. మరి ఆ రోడ్లు అనేటువంటి లేకుండానే మీరు వచ్చారా? ఎందుకు సార్ ఈ మాటలు? ప్రజలు మిమ్మల్ని నమ్మట్లా. ప్రజలను మిమ్మల్ని నమ్మినట్టయితే మిమ్మల్ని నుంచి అధికారం తీసేసినటువంటి ఒక ప్రతిపక్ష హోదా అన్న మీకు ఇచ్చేవాళ్ళు. అధికార హోదా నుంచి మిమ్మల్ని భారీ స్థాయిలో ఉన్న సీట్ల నుంచి తగ్గించేసి ప్రతి కుమ్మ ఓటమి కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చి మిమ్మల్ని పదకొండు సీట్లకి చేసినప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రజల మధ్యకు రావాలి. వాస్తవంగా మీరు ప్రజానాయకులైతే ప్రజల మధ్యకు వచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి ఏదన్నా తప్పిదాలుంటే ప్రజల్లో ఉండి సమస్య కోసం పోరాడండి. అంతేగాని అది వదిలేసి విష ప్రచారం చేయటం, అమరావతి మీద ద్వేషాన్ని పెంచుకోవటం అనేటువంటి చేయటం మంచి పద్ధతి. అమరావతి ఏంటండి? అమరావతి ఏది? తాడికొండ నియోజకవర్గం, ఎస్సీ కాన్స్టిట్యున్సీ. దీని చుట్టూ ప్రకారం నాలుగు కాన్స్టిట్యున్సీలు దళితులు ఎస్సీలు ఉండయి. అటువంటప్పుడు ఈ రాజధాని ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి పాపులేషన్ ఎవరు ఎక్కువగా ఉంటారండి? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉంటారు. వాళ్ళని అభివృద్ధి చెందకుండా చేయటమే నీ ఉద్దేశమా? పేరుకేమో వేరే కమ్యూనిటీ అని చెప్తారా? కానీ మీ మనస్తత్వంలో వేరే రకంగా ఉందా? అమరావతి ఎక్కడ డెవలప్ అయితే నా కంపెనీలు, నా ప్రాంతం, నా ఆస్తులు ఎక్కడ దెబ్బతింటాయో అనేటువంటి ఉద్దేశంతో మీరు కేవలం అమరావతి మీద విష ప్రచారం చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు మీరు, మీ మీడియా. అది కరెక్ట్ కాదండి. మీరు ఇప్పటికైనా రియలైజ్ అయ్యి మీరు గనక అమరావతి తరపున డెవలప్ చేస్తున్నటువంటి ప్రాంతాల్లో నెక్స్ట్ భూసేకరణ, భూ సమీకరణ అనేటువంటి చేస్తున్నటువంటి వాటిలో వాళ్ళ తరపున పోరాడండి, తప్పులేదు. అక్కడ ఈ డెవలప్మెంట్ చేయాలండి, అక్కడ వీళ్ళకింత ప్యాకేజ్ ఇవ్వాలండి, లేదు ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా నేను అడుగుతున్నానని చెప్పి ప్రజల పక్షాన మీరు మాట్లాడండి. అంతేగాని ఎక్కడో కూర్చొని ప్రజలు నేను ఏది చెప్పినా నమ్ముతున్నారు అని చెప్పానంటే మిమ్మల్ని పదకొండు నుంచి సింగిల్ డిజిట్కి కూడా తీసుకొస్తారండి.
అంటే నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా అమరావతి గురించి, మరి ప్రజలు ఏమైనా నమ్మే ఛాన్స్ ఏమైనా ఉందంటారా జగన్మోహన్ రెడ్డి మాటల్ని?
ప్రజలు నమ్మరండి, ప్రజలు నమ్మరు. ప్రజలే కాదు, అదే పార్టీలో ఉన్నటువంటి ఒక క్యాడర్ నాయకులు కూడా ఈయన పద్ధతిలో తలబొప్పి కట్టి ఐదు సంవత్సరాలు ప్రక్కదోవ పట్టినటువంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉండారు. అయితే మా దళితుల్లోనే ఇంకా కొంతమంది ఈయన నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళని అడ్డం పెట్టుకొని ఏదన్నా ఒక చేస్తే చివరకు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ చార్జ్ చేస్తున్నారు. మా ప్రజలకు మేము చెప్తుంది అదేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి వచ్చిన వ్యక్తి కాదు. ఒక్క ఛాన్స్ అని చెప్పి ఒకసారి ఛాన్స్ ఇచ్చాము, ఆ తప్పు మళ్ళీ మనం జరగకుండా ఉండాలి, మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన అమరావతి ప్రాంతం డెవలప్ అవ్వాలి, ఇది గాడిలో పడుతుంది, ఇది అభివృద్ధి చెందితే నన్ను ఇక మర్చిపోతారు అనేటువంటి ఉద్దేశంతో ఈ రకమైనటువంటి విష ప్రచారాన్ని చేస్తున్నా అండి. దయచేసి నా ప్రజలు, నా దళితులకి, నా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చెప్తున్నాను, వీటిని నమ్మొద్దు. ఇంకొక ఛాన్స్ అనేటువంటిది chandrababu కి ఇవ్వచ్చినా లేదు, అభివృద్ధి కూటమికి ఇచ్చినా పర్వాలేదు, కానీ వైసీపీ అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మాత్రం అధికారం ఇవ్వద్దని చెప్తున్నాను.
అంటే ఈ రోజున జగన్మోహన్ ప్రెస్ మీట్ పెట్టి అమరావతి గురించి మాట్లాడటం, ఓ పక్కనేమో ఎన్డీఏ కూటమి గెజిట్ బిల్లు అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి ఒక బిల్లు కూడా తీసుకురావడం చూస్తున్నాము. ఒకవేళ బిల్లు అయితే మనం అమరావతి రాజధాని మనం ఏమీ చేయలేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చండి.
మేము గతంలో అన్నామండి, ఈ రాజధాని గజిట్ లేకపోవటం వల్లనే కదా ఇట్లా ఇచ్చేసింది. రాష్ట్రానికి ముఖ్యమంత్రి మారినప్పుడల్లా రాజధాని మారుస్తూ ఉంటారా? మేము ఐదు సంవత్సరాలు బాధలు పడ్డామండి ఉద్యమం చేసి, జేఏసీ ఉద్యమం ద్వారా. అటువంటిది దీన్ని మీరు గ గజిట్లో పెట్టాలండి, పార్లమెంట్లో దీన్ని ఆమోద ముద్ర వేయాలి. ఇంకొకసారి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా దీన్ని కదిలిచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకనంటే మిగతా రాష్ట్రాల్లో ఎక్కడ ఇటువంటి పరిస్థితి లేదండి. అయితే ఇక్కడ అనేటువంటి వ్యక్తి క్వైట్ ఆపోజిట్. అసలు ఏ భాష వాడాలో నాకైతే తెలియదు. నేను ఒక టీచర్గా ఆ సంస్కారాన్ని నేను కోల్పోకూడదు కాబట్టి చెప్తున్నాను. ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఇవి కాదండి.
ఎస్, అవును.
ప్రజలతోటి ఉండి ప్రజల సమస్యల కోసం పోరాడాలి కానీ కక్షగట్టి వన్ వేలో మీరు వెళ్ళటం అనేటువంటిది కరెక్ట్ కాదు. దానికోసం పోరాటం చేయండి, అది నేను కోరుకుంటుంది. అంతేగాని రాజధానిని మార్చేటువంటి ఉద్దేశము, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి తప్పుడు ప్రచారం చేయటము, ఇది మునిగిపోయిద్ది అంటమో, శ్మశానం అంటమో, ఇంకోటో ఇంకోటో చేసి ప్రజలను తప్పుదారిపోద్దు. ఇప్పటికీ మేము చెప్తున్నామండి మా ప్రజలకి, బయట ఉన్నటువంటి మా జనాలకి, అమరావతి సేఫ్ సైడ్, అభివృద్ధి జరుగుతుంది. అడుగుతున్నారండి మిమ్మల్ని ఎట్లా జరుగుతుంది ఏందని, బాగా జరుగుతుంది. అయితే మనం ఇల్లు కట్టుకోవాలంటేనే ఒక సంవత్సరం సంవత్సరాలు పట్టిద్ది. మరి రాజధాని నిర్మాణం అంటే ఒక్కసారిగా జరగదు. కాబట్టి కొంత ఓర్పు పట్టాల్సిందే. అభివృద్ధి జరగకపోతే, సంక్షేమం జరగకపోతే మనం బాధపడాలి. కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది. దయచేసి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు. రాబోయే వాళ్ళకు కూడా అదే చెప్తున్నామండి, మా భావి తరానికి కూడా అదే చెప్తున్నామండి.